అండి అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ వీడియోలో వచ్చేసి బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తానండి. ముందుగా అయితే ఇది క్లాత్ అన్నది జారిపోతూ ఉంటుంది, దాన్ని ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా వచ్చేసి లైనింగ్ అయితే బ్లౌజ్ కటింగ్ అయితే ఆది బ్లౌజ్ కానీ మనం కావాల్సిన కొలతలతో కటింగ్ అయితే చేసుకుంటాం. చేసుకున్న లైనింగ్ కంటే బ్లౌజ్ పీస్ ముక్క కొంచెం ఎగస్ట్రా అయితే కటింగ్ అయితే చేసుకుంటాం. ఇది వచ్చేసి మనకి లైనింగ్ పైన పెట్టుకుంది, కింద పెట్టుకుంది బ్లౌజ్ పీస్ అనమాట. దీన్ని లైనింగ్ కంటే మనకి కరెక్ట్గా లైనింగ్ కొలతలు అయితే కరెక్ట్గా లైనింగ్కి కరెక్ట్ కొలత తీసుకుంటాం. దానికంటే ఎగస్ట్రా లైనింగ్ కంటే ఎగస్ట్రా మనం ఈ బ్లౌజ్ పీస్ ముక్కని కటింగ్ అయితే చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇలా చూడండి, ఇది జారిపోతుంది. ఇలా జారిపోయే వాటిని ఏం చేస్తారంటే మీరు అయితే పిన్స్ అయితే పెట్టుకోండి. ఇలా పిన్స్ గుండు సూదులు ఉంటాయి కదా, అవి పిన్ అయితే పెట్టుకోండి. ఆ పిన్నులు పెట్టుకోవటం వల్ల ఏమవుతుందంటే ఇవి జారిపోకుండా కొంచెం మీకు ఇలా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఊరికూరికనే జారిపోతుంటే దాని మీద ఇంట్రెస్ట్ ఉండదు. అదను అటు ఇటు జరిగిపోతూ ఉంటే మీకు వచ్చే కొలత కంటే కరెక్ట్ కొలత రాదు, అదే వేరే కొలతలు మారిపోయే అవకాశం ఉంది. అందుకని చెప్పి ఇలా పిన్నులు అయితే పెట్టుకోండి. నేనైతే మామూలుగా కుట్టేస్తున్నాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత మీరు చూసుకో, ఇది అయినా కూడా చాలా జారిపోతుందండి ఈ బ్లౌజ్ పీసు. అయినా కూడా జాగ్రత్తగా అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత నీట్గా మనము ముందుగా ఎటువైపు చూసినా మనకి మనం కటింగ్ చేసుకున్నాకెళ్ళి నాలుగు వైపులా లైనింగ్ కంటే ఎక్స్ట్రా క్లాత్ అన్నది ఉండేటట్టు కటింగ్ చేసుకుని కుట్టుకునేటప్పుడు కూడా అదే విధంగా క్లాత్ అన్నది నాలుగు వైపులు ఎగస్ట్రా ఉండేటట్టు చూసుకోండి. కొంతమంది ఏం చేస్తున్నారంటే మెయిన్ ఇదే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ చెప్తున్నాను, ఒకే వైపు ఎక్కువ ఒకే వైపు తీసేసుకుంటున్నారు. క్లాత్ ఎంత ఉంటే అంత పెట్టేసుకుంటారనమాట. ఇలా పెట్టుకుంటాం వల్ల మనకు రెండో వైపు కుట్టుకునేటప్పుడు క్లాత్ సరిపోకపోవడమో లేకపోతే ఒకటి తగ్గుతూ జరుగుతుంది. ఒకటి ఎక్కువ అవ్వటం లేకపోతే సరిపోవడం జరుగుతుంది. ఒకవైపు ఎక్కువ పెట్టేసుకుని రెండో వైపు కుట్టుకునేటప్పుడు క్లాత్ అనేది సరిపోదు అనమాట. అంటే మనం ఒకవైపు ఫస్ట్లే ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా అని చెప్పి మొత్తం పెట్టేసుకుని కుట్టేసుకుంటే రెండో వైపు కుట్టుకునేటప్పుడు మనకి క్లాత్ అనేది తగ్గుతూ ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి. ఇలా క్లాత్ రాకుండా జాగ్రత్తగా నాలుగు వైపులు ఉండేటట్టు ఒకవైపు ఎగస్ట్రా పెట్టేసుకుని ఒకవైపు సరిపోకుండా కాకుండా నీట్గా అయితే మనం కటింగ్ అన్నది నీట్గా స్టిచ్చింగ్ అన్నది చేసుకోవాలి. ఇలా కుట్టేసుకుని ఎగస్ట్రా క్లాత్ని కటింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం నడుం బెల్ట్ అయితే స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. 2 ఇంచులు ఉండేటట్టు బ్లౌజ్కి వెనకమాల భాగానికి సరిపోయిన కొలత తీసుకుని మనమైతే కుట్టుకోవాలి. ఇక్కడ చూసారు కదా ఎంత క్లాత్ కావాలి, పొడవు మనకి బ్లౌజ్కి సరిపోను పొడవు అయితే తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి వెల్లడిపు వచ్చేసి 2 ఇంచులు ఉండేటట్టు కటింగ్ అయితే చేసుకున్నాను. ఇలా చిన్నగా మడత పెట్టుకుని కుట్టుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత దీన్ని బ్లౌజ్ పీస్ మీద పెట్టేసి ఇలా స్టిచ్చింగ్ అన్నది చేసుకోవాలి. సింగిల్ పాదం ఉండేటట్టు, ఎక్కువ పెట్టుకోకుండా సింగిల్ పాదం ఉండేటట్టు మనం పెట్టేసుకుని కుట్టుకుంటే సరిపోతుంది. ఇలా పెట్టేసుకున్న తర్వాత దీన్ని పై వైపు పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే లోపల వైపుకి పెట్టేసుకోవాలి. ఇలా లోపలికి పెట్టుకునేటప్పుడు పైన రెండింటికి బ్లౌజ్ పీస్కి అదేవిధంగా ఈ నడుము బెల్ట్కి వచ్చే మధ్యలోకి వచ్చేటట్టు ఇలా ఒక కుట్ట అన్నది వేసుకోవాలి. ఇలా కుట్టేసేసుకున్న తర్వాత దీన్ని లోపలికైతే మడత పెట్టుకోవాలి. ఇలా లోపలికి అనేసుకుంటే సరిపోతుంది. ఇలా లోపలికి అనేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి 3.5 వెనకమాల ఈ డాట్స్ అనేది 3.5 ఇంచులు ఉండేటట్టు ఒక సింగిల్ పాదం ఉండేటట్టు, ఒక పాదం మిషన్ పాదం ఉండేటట్టు క్లాత్ మడత పెట్టుకుని ఇది భుజం కాడ నుంచి మనకి నిలువున ఒక మడత అయితే పెట్టుకుని ఇక్కడ 3.5 ఇంచుల కాడ ఈ డాట్ అన్నది పెట్టుకుంటున్నాం 3.5 ఇంచులు. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ రెండు వైపులు రెండు భుజాలకి మడత పెట్టుకుని సమానంగా వచ్చేటట్టు చూసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనము ఎదరు ముందు వైపు భాగాన్ని అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకుందాము. ఇదైతే నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోండి, ఎందుకంటే మనకు బ్లౌజ్ మొత్తం వెనకమాల భాగం అయితే ఎవరైనా ఈజీగా కుట్టేయచ్చు. కానీ ఇక్కడ మనకి ముందు వైపు షేప్ బాగా రావాలంటే వీటిని కుట్టుకునేటప్పుడు జాగ్రత్తగా కుట్టుకోవాలి. కొంతమందికి ఇక్కడ ఇలాంటి క్లాత్లు ముడత పడటం కూడా, లేకపోతే పిగులుతున్నట్టుగా, లేకపోతే లాగుతున్నట్టుగా అనిపిస్తుంది. క్లాత్ని కుట్టుకునేటప్పుడే జాగ్రత్తగా లైనింగ్ని ఒకటికి 2 సార్లు ముడతలు లేకుండా నీట్గా బ్లౌజ్ పీస్ మీద సరి చేసుకుని కుట్టుకోండి. ఈ విధంగా కుట్టుకుంటే నీట్గా బ్లౌజ్ అన్నది వచ్చేస్తుంది. మీకు ఎటువంటి జారిపోయే దానికైనా మీరు గుండి సూదులు పెట్టేసుకుని కుట్టేసుకుంటే నీట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇలా కుట్టేసుకున్న దాన్ని రెండు భాగాల్ని ఇదే విధంగా కుట్టేసుకోవాలి. సేమ్ ఇదిగో ఇక్కడ చూపించిన విధంగా రెండో భాగాన్ని కూడా ఇదే విధంగా అయితే కుట్టేసుకుంటున్నాను. ఇలా లైనింగ్ అయితే నీట్గా సరి చేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత చూసారా, నేను కట్ చేసిన లైనింగ్ కంటే నాకు బ్లౌజ్ పీస్ ముక్క ఎగస్ట్రా ఉంటుంది. ఎటు చూసినా కూడా నాలుగు వైపులు ఈ పీస్ ముక్క అన్నది బ్లౌజ్ పీస్ ముక్క ఎగస్ట్రా అయితే ఉంటుందన్నమాట. ఈ విధంగా కటింగ్ అయితే చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టిచ్చింగ్ అయితే రెండు భాగాల్ని ముందుగా ఇలా చేసేసుకోవాలి. తర్వాత ముందు వైపు భాగానికి డాట్స్ అనేది నీట్గా కూడా పెట్టుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇక్కడ ఇవి ఎగస్ట్రా ఉన్న క్లాత్ అన్నది మనము నీట్గా కటింగ్ అన్నది చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసేసుకున్న తర్వాత చూడండి పెట్టుకోవాలి. డాట్స్ మనకి ఆది బ్లౌజు ఏ కొలత అయితే అది పెట్టుకోవాలి. ఇక్కడ 2.7 ఇంచుల వరకు పెట్టుకున్నాను. పొడవు మటుకి 2.5 ఇంచులు. ఎవరికైనా ఈ హైట్ డాట్స్ వచ్చేసి మారదండి. వెల్లడిపు మటుకి ఆది బ్లౌజ్ని కొలత తీసుకొని మనం ఈ డాట్స్ అనేది పెట్టుకోవాలి. లేకపోతే కరెక్ట్గా 2.5 ఉంటుంది ఈ వెడల్పు కూడా. 2.5 దాటిన తర్వాత ఎవరికైనా 2.5 3 ఇంచుల లోపు ఈ డాట్స్ అన్నది పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. ఇక్కడ సమానంగా అయితే పెట్టేసుకున్న తర్వాత రెండు వైపులకి డాట్స్ కూడా నీట్గా మనము ఫస్ట్ దానికి డాట్స్ కరెక్ట్గా కటింగ్ చేసుకుని ఎలా పెట్టుకుంటామో రెండో వైపు భాగానికి కూడా అంతే కొలతలు రావాలి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వచ్చినా కూడా బ్లౌజ్ అన్నది ముందు వైపు భాగం అన్నది చెడిపోతుంది. అందుకని మనము చూసుకునేటప్పుడు కుట్టుకునేటప్పుడు జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు చూసుకొని ఇవి జాగ్రత్తగా సేప్ డాట్స్ అనేది నీట్గా పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి ఇలా సేప్ బెల్ట్ వచ్చేసి మనకి కావాల్సిన లెంత్ తీసుకొని ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇది కూడా స్టిచ్చింగ్ అనేది చేసేసుకొని ఇక్కడ వచ్చేసి ఇటు జాయింట్ల వైపు అయితే 3.5 తీసుకున్నాను. ఇక్కడ మనకి ఉక్స్ పట్టి కాజా పట్టికి వెళ్ళి 4 ఇంచులు ఉండేటట్టు తీసుకుని దీన్ని అయితే కటింగ్ అయితే తీసుకున్నాను. దీనికి పొడవు వచ్చేసి మనకి మనం కుట్టుకున్న ఈ ముందు వైపు భాగానికి ఎంత లెంత్ కావాలో అంత చూసుకొని నేనైతే కటింగ్ అనేది చేసుకున్నాను. ఇలా సేప్ బెల్ట్ కూడా నీట్గా లోపల వేస్ట్ క్లాత్ ఏదన్నా వేస్ట్ క్లాత్ వేసుకుని పైన ఇలా మనకి బ్లౌజ్ పీస్లో వచ్చిన క్లాత్ వేసుకుని ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకుని మీకు ఏమన్నా అర్థం కాకపోతే నాకు చెప్పండి, నేను ఇంకా వీడియో ఇంకా మంచిగా ఏమన్నా గ్లో చేయాలేమో చెప్పండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ అన్నది కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఈ షేప్ బెల్ట్ని దీనికి ముందు వైపు భాగానికి నీట్గా జాయింట్ అన్నది చేసేసుకోండి. ఇక్కడ డాట్ అన్నది లోపలికి అనుకోండి, ఈ డాట్స్ పడ్డా కూడా మనకి షేప్ అన్నది పాడైపోతుంది. ఇలా డాట్స్ కూడా నీట్గా పడుకోకుండా దీన్ని అయితే నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలా డబుల్ కుట్టు అన్నది వేసుకోవాలి. దేనికైనా మనము లైనింగు బ్లౌజ్ పీసు మొక్క రెండు పీసులను జాయింట్ చేసినప్పుడు ఒక కుట్టు సింగిల్ కుట్టేసుకున్న వేరు వేరు భుజాలు కానీ షేప్ బెల్ట్లు కానీ ఇలా కుట్టుకునేటప్పుడు డబుల్ కుట్టు అయితే వేసుకోవాలి. అలాగే హ్యాండ్స్ వచ్చేసి ఇప్పుడు లైనింగు హ్యాండ్స్ బ్లౌజ్ పీసు ముక్కలు కూడా ఇలా ఈ విధంగా జాయింట్ అనేది చేసుకోవాలి. మనకి కరెక్ట్గా ఎక్స్ట్రా క్లాత్ ఏమన్నా ఉంటే ముందే కట్ చేసుకోకండి. ఇలా ముందు జాయింట్ చేసుకున్న తర్వాతే మాత్రమే మనము ఎక్స్ట్రా క్లాత్ అన్నది కటింగ్ అన్నది చేసుకోవాలి. ముందే కటింగ్ ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసుకుంటే మనకి ఈ జాయింట్ చేసుకునేటప్పుడు క్లాత్ సరిగా సరిపోదు. అందుకని ముందు మనము ఏం చేయాలి అంటే ముందు కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాతే ఎక్స్ట్రా క్లాత్ని అయితే మనము కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మనము ముందు కటింగ్ చేసేసుకున్న దీన్ని అయితే నీట్గా ఇలా ఎక్స్ట్రా ఇప్పుడు చూసారు కదా, ఇలా జాయింట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు జాయింట్ ఎక్స్ట్రా క్లాత్ అన్నది కటింగ్ అన్నది చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ వెనక వైపు ఉన్న వెనకమాల బాగా ఈ వెనకమాల భాగానికి నేను చిన్న పైప్ గోల్డ్ లాగా వేస్తున్నాను. ఈ మోడల్ కూడా ఒక చిన్న వీడియో అయితే ఇది బ్లౌజ్కి ఏ మోడల్ పెట్టానో, ఎంత క్లాత్ తీసుకున్నాను, ఎలా కట్ చేశాను అన్నది కూడా తర్వాత వీడియోలో అయితే నేను వివరంగా పెడతాను. ఇప్పుడు చూడండి, ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇది మోడల్ ఇంకా అవ్వలేదు, పూసలు కుట్టాలి దీనికి మొత్తం, అది కూడా చూపిస్తానండి. ఇప్పుడైతే ఇలా పెట్టేసుకున్న తర్వాత మనము ఇది ఇక్కడ ఇలా స్టిచ్చింగ్ ఇలా పెట్టేసి పూస అన్నది కుడతానమాట. ఇప్పుడు ముందు వైపు భాగం వెనక వైపు భాగం రెండింటిని ఈ విధంగా ఆ రంగులో ఉండేటట్టు భుజాలు జాయింట్ అన్నది చేసుకోవాలి. ఇలా భుజ జాయింట్లు చేసేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ కూడా పెట్టేసుకుని హ్యాండ్స్ని కూడా ఈ విధంగానే జాయింట్ అన్నది చేసుకోవాలి. ఇక్కడ డాట్ ఉంది కదా, ఈ డాట్స్ వచ్చేసి ఈ భుజానికి జాయింట్లో రావాలి. అటు ఇటు వచ్చినా కూడా మనకి ఇక్కడ సంఖ భాగం కాడ లోతు అన్నది తీసుకుంటాం కదా, ఈ లోతు అటు ఇటు జరగడం వల్ల కూడా పిగులుతున్నట్టు లాగుతున్నట్టు అనిపిస్తుంది. కరెక్ట్గా మనం ఈ డాట్స్ అన్నది కరెక్ట్గా వచ్చేటట్టు పెట్టుకుంటే మనకి నీట్గా ఉంటుంది. తర్వాత వచ్చేసి బ్లౌజ్ మొత్తం అయిపోయిందండి. ఇప్పుడు పక్క సైడ్న జాయింట్ అన్నది ఈ మనకి బ్లౌజ్ పీస్ ఎంత ఉందో చూసుకుని ఇలా దాన్ని బట్టి మనము ఇలా జాయింట్ అనేది చేసుకోవాలి. మీకు ఎక్స్ట్రా క్లాత్ ఏమన్నా ఉంటే దీన్ని ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ డబుల్ కుట్టు అనేది కానీ 3 కుట్లు వేసుకుంటే సరిపోతుంది. పక్క సైడ్న కుట్లు అన్నది 3 వేసుకుంటే చాలు. అంతకంటే ఎక్కువ వేసినా వేసుకోవాలి అనుకుంటే అది.